మనము మూడు వర్తమానాలు చూసుకుంటున్నాం కదా. ఇంకా బయట పని అయిపోయిన వారు దయచేసి లోపలికి రండి. మూడో వర్తమానం చివరిగా ఒక మాట చూసుకొని మనం కొన్ని మాటలు చూసుకొని ముగించుకుంటాం. రోమా రాసిన పత్రిక 12వ అధ్యాయం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము మొదటి వచనం అందరూ కూడా చదువుకుందాం. రోమా రాసిన పత్రిక 12వ అధ్యాయం. బైబిల్ వెనక నుంచి 142, ముందు నుంచి కాదు, వెనక నుంచి 142. 12వ అధ్యాయము మొదటి వచనం మనం అందరం కూడా కలిసి చదువుకుందాం. బయట పని అయిపోయిన వారు దయచేసి లోపలికి వచ్చి కూర్చోండి. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగంగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యము బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. ఇక్కడ అపోస్తలుడైన పౌలు రోమాలో ఉంటున్న వారికి చెప్తున్న మాట ఏంటంటే, సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూల సజీవ యాగముగా మన శరీరం ఏం చేయాలంటే ఆయనకు సమర్పించుకోవాలి, సజీవ యాగముగా. అంటే మరి ఒకప్పుడు మన యొక్క శరీరముల ద్వారా మనము ఆ పాపమును జరిగిస్తూ వచ్చాం. చూడండి, ఇదే రోమపత్రిక 6వ అధ్యాయం 19వ వచనంలో, రోమపత్రిక 6వ అధ్యాయం 19వ వచనంలో నేను చదువుతాను. రోమా 6:19, మీ శరీర బలహీనతను బట్టి మనుషుల రీతిగా మాట్లాడుచున్నాను ఏమనగా, అక్రమము చేయుటకై అపవిత్రతకును అక్రమమునకును మీ అవయవములను దాసులుగా ఎలాగో అప్పగించితిరో, అలాగే పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయవములను నీతికి సాధనములుగా, ఏం అంటారండి? నీతికి సాధనాలుగా. ఒకప్పుడు మన అవయవాల్ని ఎట్లా అప్పగించడం? పాపానికి, మోసానికి, దుర్మార్గతకి మన అవయవంలో ఉన్నవన్నీ కూడా. అయితే ఇప్పుడు మన అవయవములు దేనికి సాధనాలుగా, దేనికి దాసులుగా ఉంటున్నాయి? అప్పుడున్నట్టుగానే లోకములకు దాసులుగా ఉంటున్నాయా? లేదా ఇప్పుడు దేవుని సన్నిధికి దాసత్వం కలిగిన అవయవములుగా ఉంటున్నాయా? ఒకప్పుడు మందిరం పని చేయాలంటే, మందిరం పని అంటే అయ్యో అంటే, ప్రభువును నమ్మనప్పుడు ఏం చేస్తారయ్యా దేవుని పని అంటాం. ప్రభువు నమ్మిన తర్వాత కూడా అదే ఉద్దేశం మనం ఉంటే మన శరీరములు ప్రభువుకు ఇష్టకరమైనవి కావు కదండి. ఒకప్పుడు ప్రభువుని ఎరగకమునుపు దేవుని మందిరం అంటే, దేవుని మందిరం పనులు అంటే ఏదో ఒక అయిష్టంగా చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఇప్పుడు కూడా అలాగే ప్రవర్తిస్తుంటున్నామా? అయితే మన శరీర అవయవాలను ప్రభువుకు నీతికి దాసులుగా శ్రమ, కష్టం. చూడండి, మన శరీర అవయవాలను మన కొరకై, మన పట్టకూటి కోసం, ఆహారం కోసం, కుటుంబం కోసం ఎంతగా శ్రమపడి కష్టపడి మరి దాసులుగా మనం చేస్తుంటున్నామో, అలాగే క్రీస్తు కొరకై మనం కూడా ఏం చేయాలి? మన శరీర అవయవాలను దాసులుగా అప్పచెప్పాలి. ఆయన పని కొరకై, ఆయన సేవ కొరకై, ఆయన పరిచర్య కొరకై మనము ఎంతైనా సరే క్రయధనము చెల్లించడానికి సిద్ధమైన వారంగా ఉండాలి. ఇది దేవుడు మన నుంచి కోరుకుంటే. అపోస్తలుడైన పౌలు ఒకప్పుడు ఎలా ఉన్నాడు? తన శరీర అవయవాలను మరి దురుసుగా ఉపయోగించి తన శరీరమును, తన జీవితాన్ని అనేకమైన కొట్టడానికి అప్పగించి, అనేకమైన చెరసాలకు అప్పగించి, భయపెట్టడానికి అప్పగించాడు, అనేకులు కొట్టాడు. అదే ఇప్పుడు ప్రభు నమ్మిన తర్వాత అదే శరీరమును ఎవరికి అప్పచెప్తున్నాడండి? ప్రభువుకి అప్పచెప్పినాడు. అదే శరీరము యొక్క పైన ప్రభు కొరకై అనేకమైన దెబ్బలు కూడా తిన్నాడు. అదే ప్రభు కొరకై మరి ఎంతో శ్రమలు కష్టాల్ని శరీరం ద్వారా అనుభవించాడు. కాబట్టి మనం బలహీనమని మనకు తెలుసు, కానీ మనం బలపరిచేవాడు ఎవరు? ప్రభు. దైవ కార్యాల్లో, దైవ పనులలో మనము బలహీనంగా ఉంటున్నామా? దేవుని సేవా పరిచర్యలో బలహీనమైన వ్యక్తులుగా మనం చేయబడుతుంటున్నామా? ఆ సేవ కలిగి నడుచుకుంటుంటున్నామా? మనం ఒకసారి పరీక్షించుకోవాలి. లోకానికి ఉపయోగపడతా ఉంటాం, లోకానికి సాధన కలిగి మనము చేస్తూ ఉంటాం. చాలామంది ఇప్పుడే ఆ లోకం కొరకు బాగా బలంగా ఉండాలి, మంచిగా పనిచేయాలంటే ఏం చేస్తారు చెప్పండి? ఏం చేస్తారు? ఎక్సర్సైజ్ చేస్తారు కదా, ఎక్సర్సైజ్ చేస్తారు. ఇప్పుడు జిమ్ములు వచ్చేసి బాగా బలంగా శక్తులు, కాళ్ళు చేతులు బలంగా ఉండాలా, బాగా ఎక్కువ పని చేయాలంటే జిమ్ములు వచ్చేసి. మరి ఆత్మీయంగా నువ్వు పని చేయాలంటే ఏం పని చేస్తావు? రెండు విషయాలు గుర్తుపెట్టుకుంటాను నేను చెప్పేది. శారీరకంగా మనం ఎప్పుడైతే బలంగా ఉండాలా అని బాగా మొగ్గు చూపుతామో అప్పుడు ఆత్మీయంగా మనం ఎంత దరిద్రులంగా, ఎంత దిగజారిపోయిన వారంగా తెలుసుకుంటాం. అర్థమైంది? శరీరము, ఆత్మ. ఆత్మకు శరీరానికి ఎట్లుంటుంది చెప్పండి? వ్యతిరేకంగా ఉంటుంది. ఆత్మకు శరీరానికి వ్యతిరేకంగా ఉంటుంది. కాబట్టి నువ్వు శరీర ప్రకారంగా బాగా బలంగా దృఢంగా ఉండాలని ఏదేదో నువ్వు ఆలోచిస్తే ఆత్మ సంబంధంగా అన్ని మనం ఏమవుతుందో చెప్పండి? కోల్పోతాము. ఆత్మీయంగా ఎప్పుడైతే నువ్వు ఆ ఆత్మీయంగా ఎదుగుదల కలిగి జీవించాలని కోరుకున్నావో శరీర క్రియలు ఏమైపోతాయంటే నశించిపోతాయి.
అది మనం గుర్తించుకోవాలి. కాబట్టి దేవుని సేవా పరిచర్య మనం చేసే విధానంలో మన శరీరము, మనము మన అవయవముల ద్వారా ప్రభువును ఘనపరిచే విధంగా ఆయన సేవా పరిచర్యలో ఉంటున్నావా? సజీవ యాగముగా. సజీవ యాగముగా అంటే అర్థం సజీవంగా ఆ బలి అర్పణ, దహన బలి, సజీవ బలి అంటే అర్థం ఏంటి? అంతా కూడా ఆ పశువునంతా తీసుకువెళ్ళి ఏం చేయాలా? ఆ బలిపీఠం పైన అర్పించాలి. అంతా దాంట్లో కొంత కూడా తినడానికి వీల్లేదు. ప్రభు యేసుక్రీస్తు అలాగ మన కొరకు ఏం చేశాడు? తన శరీరాన్ని, తన జీవితాన్ని అర్పించుకున్నాడు. ఇప్పుడు మనం ఏం చేయాలా చెప్పండి? ఏం చేయాలి మనము? అర్పణగా మనము ఎంత చేసుకున్నా కూడా, ఎంతగా మనము ఆ అర్పణగా బలిగా చేసుకున్నా అంత కూడా తక్కువగానే. ప్రియమైన వారులారా, నేను అనుకుంటాను, లోకానికి మనం ఎంతగా శ్రమ పడతామంటే చెప్పలేనంతగా. నీవు నేను అయితే దైవ సన్నిధికి ఒక్క గంట సేపు శ్రమ పడడానికి కష్టమైపోతాం. లోకానికి ఎంత శ్రమ పడతాం, లోకానికి ఎంత సేవ చేస్తాం, లోకం కొరకు ఎంతగా జీవిస్తాం, ఎంతగా మన శక్తినంతా కూడా ధారపోస్తాం. దేవుని కొరకు మనం ధారపోస్తున్నామా? దేవుని కొరకు మనం జీవిస్తున్నామా? దేవుని కొరకు చేస్తుంటున్నామా? ఏమైనా సరే మనం కొంతైనా సరే, అంటే ఒక మాట చెప్పుకోవాలంటే మనం చేయవలసిన ఆ సేవలో చేయవలసిన శక్తిలో కొంత పర్సెంట్ కూడా మనం చేయలేకపోతా ఉంటున్నాం. ఎంత దౌర్భాగ్యంగా అయిపోయినామంటే ప్రేమైన వారులారా, అంతా కూడా మనకున్న శక్తి, మనకున్న ఆ బలము అంతా కూడా నశించిపోయేంత వరకు కూడా మనము దేవుని పనిలో, దేవుని కార్యాలు ఎంత మాత్రం ముందుకు రాలేకపోతా ఉంటున్నాం. కాబట్టి ప్రభు మనతో మాట్లాడే మాట ఏంటంటే, మన శరీరంలో సజీవ యాగముగా దేవునికి సమర్పించుకోవాలి. సజీవ యాగం. బైబిల్ గ్రంథంలో అనేకమైన వారు సజీవ యాగంగా అర్పించుకున్నారు. ఎవరు అర్పి? ప్రభు యేసుక్రీస్తు వారే తనను తానే సజీవ యాగంగా అర్పణగా తన శరీరాన్ని, తన జీవితాన్ని ఈ లోకంలో మన కొరకే అర్పించుకున్నాడు. ఇంతకంటే మనం చేయాల్సిందేంటి? ఇంతకంటే మనము ఆయన ఇంతకంటే రుజువు ఏమిటి చెప్పండి? అర్పించుకున్నాడు అనేదానికి ఏమి కూడా మనం ఏం చేయలేము. అయితే మనం ఎంతవరకు ప్రభుకి సజీవయాగంగా మన శరీరాన్ని అప్పగించుకుంటున్నాం? ప్రతి దినము ప్రతి దినము మనము దేవుని సేవ చేస్తున్నప్పటికీ కూడా ఇంకా కొరత, ఇంకా కొరత అనేది ఉంటుంది. అసలు ఏం చేయకుండా పోతాం దేవుని సేవా పరిచర్య. ప్రియమైన వారు కదా, ఒకసారి గుర్తుపెట్టుకో, మనకి ఇవ్వబడిన బలము, మనకి ఇవ్వబడిన జ్ఞానము, మనకి ఇవ్వబడిన శరీర సౌందర్యము, ఇవన్నీ కూడా ప్రభువు కొరకే. అంతేనండి? ప్రభువు కొరక లేకపోతే లోకం కొరక?
ప్రభువు కొరకే. ప్రభువుని అంగీకరించిన తర్వాత మరి లోకంలో పనిచేయాలంటే అది అదే, దానికి దానికే, దీనికి ఈ ప్రభు సేవ పనికి ప్రభు పనికే. ఆలోచించలేకపోవడం గుర్తిస్తాం. కాబట్టి ప్రియమైన వారులారా, మనం ఒకసారి గుర్తించుకోవాల్సిన విషయం ఏమిటంటే, మనము శరీరములు ప్రభువుకు అర్పణగా బలిగా మనం అర్పించుకుంటున్నామా? ఆయన సేవ కొరకై. చాలా మంది దేవుని పని చేయమంటే చేయని చేయరు, దేవుని సేవ చేయమంటే చేయని చేయరు. నేను ఎందుకు చేయాలి? నిజమే, మనిషి చేయకూడదు, చేయొచ్చు, చేయకపోవచ్చు. ఆ వ్యక్తికి యోగ్యత ఉంది. అయితే చెయ్యాలి అనే ఉద్దేశం ఎప్పుడు వస్తుందంటే, నా ప్రభు నా కొరకు ఇంత సేవ ఇంత పరిచర్య చేసినప్పుడు నేను ఎంతగా ఆయనకు అర్పించుకోవాలనేది మనలో వస్తుంది. ఎప్పుడైతే నా ప్రభు నా కొరకు ఏమీ చేయలేదని మన హృదయంలో అనుకుంటామో అప్పుడు మనం ఏమి కూడా చేయలేము. ప్రభువు కొరకు ఎంత త్యాగమో, ఎంత ఆ భక్తి, అది ప్రతి ఒక్కరు వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు, భక్తి గారు చేశారు, వాళ్ళు చేశారు, ఇది కాదు. మనం ఏం చేస్తున్నాం, మనం ఏం చేస్తున్నాం? ఒకప్పుడు చేసింది కాదు, ఇప్పుడు ఏం చేస్తున్నా? ఒకప్పుడు ఇంత చేశాను, అంత చేశాను, బాగా కష్టపడ్డాను, అవి కాదు, అవన్నీ కూడా గతించిపోయినవి. ఇప్పుడు ఏం చేస్తున్నా అనేది ప్రాముఖ్యమైనది. కాబట్టి అపోస్తులైన పౌలు తన జీవితంలో తన శరీర అవయవాలన్నీ కూడా, తన శరీరం, తన జ్ఞానం, తన బలం అంతా కూడా ప్రభు కొరకే. ఎప్పటి వరకు అంటే తన కొర ప్రాణం పోయేంత వరకు కూడా ప్రభు కొరకే ఆ శరీరంలో అవయవాలన్నీ కూడా, అంటే తన శక్తి బలమంతా కూడా ప్రభు కొరకే తాను వినియోగించాడు. యేసుక్రీస్తు వారు కూడా మన కొరకై ఆయన ఎంతో శ్రమను వినియోగించాడు. ఎప్పటి వరకు ఆయనకున్న బలమంతా కూడా శిలువలో ఉంచాడు. ఏది ఏ కార్యం చేయడానికి? మన కొరకై శిలువ కార్యము చేయడానికి ఆ కార్యం చేశాడు ఆయన. కాబట్టి మనకున్న ఆ యొక్క బలాన్ని బట్టి, మనకున్న ఆ యొక్క ఆ బలాన్ని బట్టి మన ప్రభు కొరకై ఎంత సేవ చేస్తుంటున్నాం? అర్పించుకుంటామా? బలిగా అర్పించుకుంటామా? మరి ఇప్పుడు ఈ చెప్పాల్సి వస్తుంది, ఇది ఆ దేవుని మందిరంలో ఓడ్చండి, దేవుని పనులు చెయ్యండి, ఇవన్నీ చెప్పాల్సి వస్తుంది. చెప్పకోకుండానే చేయగలిగేటువంటి యోగ్యత కలిగిన వారంగా మనం ఉంటున్నామా? మనంతకు మనమే అర్పణగా బలిగా చేసుకోగలుగుతుంటున్నామా? మనంతకు మనమే ఆ ప్రభు సేవ కొరకై ఎంతైనా సరే శ్రమపడడానికి హృదయపూర్వకంగా మనము ముందుకు వస్తుంటున్నాము. మనుషుల బలవంతాన్ని బట్టి, మనుషుల యొక్క మాటను బట్టి కాదు, మనుషులు ఏదో చేయమంటున్నారని కాదు, హృదయపూర్వకంగా మనలో ప్రభు యొక్క ప్రేమ ఎంతగా మనకు ఆ లోతుగా కార్యజరుగుతుందో అంతగా ఆయన ప్రేమ బలవంతంతో మనం ఆయన సేవను చేయలేం. లేకపోతే మనం ఎంత మాత్రం కూడా ఆయన సేవ చేయలేం, కొద్ది కూడా చేయలేం.
సరుగుడు గొరుగుడుతో చేసే సేవ అది ఏమన్నా ఫలిస్తా చెప్పండి? లోకంలో సరిగి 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 పనులు చేసినారనుకో ఏదో జీతం దొరకచ్చేమో, కానీ దైవ కార్యం దగ్గర మాత్రం సరుగుడుతో గొరుగుడుతో చేసేది ఏదైనా సరే ఎంత మాత్రం ఫలించనే ఫలించదు. హృదయపూర్వకంగా ఇష్టపూర్వకంగా, హృదయపూర్వకంగా ఇష్టపూర్వకంగా అంతా కూడా, అంత బలమంతా కూడా మనం ఉపయోగించే వారంగా ఉండాలి. మాట చెప్పకమునిపే దైవుడైన వారు మాట చెప్పండి, ఇష్టపూర్వకంగా వెళ్ళడానికి కొరకు, ఇష్టపూర్వకంగా సేవ చేయడానికి కొరకే. ఈ పని చెప్పకమునిపే ఈ పని నాకు చెబుతాడు, లేకపోతే చెప్పినా ఈ పని నేను చేయడానికి మరి నాకు దేవుడు ఇచ్చాడు, శక్తి ఇచ్చాడు, నేను చెయ్యాలంటే తలంపు మనం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మన సజీవ యాగంగా మనం అర్పించుకున్నట్టు. లేకపోతే మనుషుల ఆలోచనలు, లేకపోతే మనుషుల ఏదో ఫోర్స్ చేసి చేసినట్టుగా, లేకపోతే హృదయపూర్వకంగా కాకుండా ఏదో చేస్తున్నామంటే చేస్తున్నట్టుగా ఇవన్నీ కూడా ఫలించవు. పని జరగచ్చు, దేవుడు తన పని జరగచ్చు, దాని ద్వారా ప్రతిఫలం అనేది మనం దేవుని దగ్గర పొందలేము. ప్రభువుకు ఇష్టపూర్వకంగా మనము దైవ కార్యం కొరకై ఇచ్చినట్లుగానే ఇష్టపూర్వకంగా మనం కూడా దేవుని కొరకై సేవ చేయాలి. ఏదైనా సరే దేవుడు ఎప్పటికీ బలవంతాన తన పనులలో విషయాల్లో ఎంత మాత్రం బలవంతాన చేయించుకోడు కదా. ఇష్టపూర్వకంగా ఒకవేళ మనం చేయకపోతే దేవుని పని అయిపోతుందా? దేవుని పని మనం చేయకపోతే ఏమన్నా అంటే అయిపోతుందా? కాదు, ఎప్పటికి కూడా కాదు. మనం చేసినా చేయకపోయినా, చేస్తే మనకు ఆశీర్వాదం, చేయకపోతే మనకే నష్టం. కైనా తన పని దేవుడు చేస్తాడు, దేవుడు జరిగిస్తానే ఉంటాడు. తన కొరకై వేరే వాళ్ళని పిలుస్తాడు. మనం పోగొట్టుకునే ఆ పరిచర్య, మనం హృదయపూర్వకంగా చేయవలసిన పరిచర్య, ఇష్టపూర్వకంగా మనకు దేవుడు అనుగ్రహించిన ఆ ధన్యతని పరిచర్యను మనం చేయకపోతే మన తర్వాత వారికి ఏం చేస్తున్నది? అప్పచెప్పేవాడు ఉంటాడు. అప్పుడు మనము దుఃఖముతో బాధపడతాం, దుఃఖముతో అయ్యో పోగొట్టుకున్నానే. ఇప్పుడు మా మరదలు ఉంది, అంటే మా మరదల చెల్లెలు, మా బామ్మది భార్య 10th class అయిపోయింది. ఊరికే లోకం అట్లా చెప్తున్నా. 10th class ఈ అంగన్వాడీ టీచర్లు కదా, పోస్టులు వచ్చింది. ఒక ఆమె దిగిపోయేటప్పుడు, అమ్మా నువ్వు తీసుకో ఈ అంగన్వాడీ పోస్టు, నువ్వు ఇక్కడ బాగా చేసుకోవచ్చు అని చెప్పింది. ఈమె పెద్ద ఫీల్ అయిపోయింది. ఏం ఫీల్ అయిపోయింది? నేను అంగన్వాడీ టీచర్గా పనిచేయాలి, అంగన్వాడీ టీచర్ కూడా కాదు, అంగన్వాడీ పిల్లలు తీసుకొచ్చి కోడిగుడ్లు ఇచ్చేది పెడతారు కదా, అట్ట నేను చేయాలా అనుకున్నాను.
ఇంటికాడ కూర్చొని 7-8 వేలు ఉచితంగా సంపాదించుకునేదానికి పోయి బడాయి పోయింది. ఇప్పుడు ఏమైపోయింది? అది వేరే వాళ్ళు తీసేసుకున్నారు. అది ఇప్పుడు మంచిగా అక్కడ మంచిగా పని చేసుకుంటా ఉంది, 7,000 8,000 సంపాదించుకుంటా ఉంది. ఇప్పుడు ఉద్యోగం లేకుండా ఇంటికాడ కూర్చొని బేకారం కూర్చోవాలి. ఏడకి పోతాను? తిరుపతి పోతాను. అర్థమైంది మీకు? అంటే మనము చెయ్యకపోతే బాగా లోక సంబంధంగా మనము దాన్ని అంగీకరించకపోతే వేరే వాళ్ళకి దాన్ని తీసుకున్నట్టుగా మనం హృదయపూర్వకంగా ఏదైతే పని చేయలేకపోతామో అది దేవుడు ఎవరికి ఇస్తాడు? వేరే వాళ్ళకి ఇస్తాడు. మనము ధన్యత పోగొట్టుకున్నట్టు మనమేమో ఫీల్ అయిపోతుంటాం, ఏ నేను చేయకపోతే, నువ్వు చేయకపోతే దేవుడు ఎవరినో ఒకటి తీసుకుంటాడు. ఏనుగు చేయలేదు, ఏనుగు పెద్ద పని చేయలేదని, ఏనుగు కాకపోతే కుక్కతోనే సరే దేవుడు చేస్తాడు, ఆ పని చేపిస్తాడు. ఏనుగుతోనే చేయాలి పని కాదు, నాతోనే కావాలి పని కాదు, కానీ ఏ దాంతోనైనా సరే ఎవరితోనైనా సరే ఆయన పని చేయించడానికి ఆయన సిద్ధమైన వాడుగా ఉంటాడు. కానీ మనకు ధన్యత, ఇది ఒక ధన్యత. ఏం ధన్యత? దీనికి ప్రభువుకు మనము హృదయపూర్వకంగా ఇష్టపూర్వకంగా అర్పించుకొని చేసే ధన్యతను దేవుడు మనకిస్తే దాన్ని మనం ఏం చేస్తున్నాము? కాదనుకుంటాం. చిన్న పరిచర్య అయినా పెద్ద పరిచర్య అయినా దేవుని సన్నిధిలో హృదయపూర్వకంగా ఇష్టపూర్వకంగా మన బలమంతా కూడా తెగించి దాని కొరకే మనము ఎంతైనా సరే శ్రమపడి ఆ పని కేవలం ఒకటే ఒక ఉద్దేశం గుర్తుపెట్టుకునండి, ఇది దేవుని పని అని మనం ఎప్పుడైతే హృదయంలో ఉంటుందో ఖచ్చితంగా ఒక మనుషులు చూడడు, ఎవరు చూడడు. మనకు దేవుని పని ఎప్పుడైతే మన దగ్గరకు వచ్చిందో ఆ పనిని సడన్గా మనం ఏం చేయాలనుకున్నా చేసేస్తాం. ఇది దేవుని పని కాదు. హృదయంలో ఎప్పుడైతే ఆయాసం బయలుదేరిందో అది మనం చెయ్యగలిగింది కూడా పెద్దదైనా ఘనతదైనా చేయలేం, హృదయపూర్వక రాదు. ఎందుకంటే ఇది దేవుని పని కాదని మన హృదయంలో ఉంటుంది. కాబట్టి గుర్తించుకోవాల్సిందంటే సజీవ యాగంగా మనం ఏం చేయాలి? ప్రభువుకు మన శరీరాన్ని మన జీవితాలను ఆయనకే అర్పించేసేయాలి. ప్రభువు నమ్మిన తర్వాత ఇక మనం కాదు. ఏమన్నాడు పౌలు? ఇక జీవించేవాడు నేను కాను, క్రీస్తే నా జీవిస్తున్నాడు. నేను బతికినా చచ్చినా ప్రభు కొరకే, ప్రభు సేవ కొరకే, ప్రభు పరిచర్య కొరకే, దేవుని పని కొరకే. కాబట్టి ఆ పని కొరకై మనం ఎంతకైనా సరే ప్రయాసపడడానికి ఇష్టం. ఈ విషయాలు జ్ఞాపకం పెట్టుకుందాం, మనం పరీక్షించుకుని మన జీవితాన్ని ప్రభు దగ్గర పెట్టుకుందాం. లేచి పడి మనం ఒక పాట పాడుకుందాం, కానుకలు సమర్పించుకుందాం. పాట సంఖ్య 162, ఆరాధించెద నిన్ను మది పొగడెద. 162 లేదా 160.